ఇదే మాల్ ఆఫ్ ఏషియా, చాలా పెద్దది ఇది. సండే ఈవినింగ్ హెవీ క్రౌడ్ ఉన్నారు వీకెండ్ కాబట్టి. ఇక్కడ సెలబ్రేషన్స్ అయితే క్రిస్మస్కి ఈ చిన్న చిన్న లైట్లతో చాలా బాగా డెకరేట్ చేస్తారు. ఇక్కడ మీరు చూస్తుంది వచ్చేసి క్రిస్మస్ స్ట్రీట్, చాలా బాగుంది ఇది. ప్లస్ ఇక్కడ ఏంటంటే ఈ క్రిస్మస్ ట్రీ ఉంటుంది కదా, దీన్ని అయితే చాలా బాగా చేశారు. సండే కాబట్టి హెవీ క్రౌడ్ ఉన్నారు. ప్లస్ ఆ రోజు ఒక కాన్సర్ట్ లాగా జరుగుతుంది ఇక్కడ ఈ ఏషియా మాల్ ఆఫ్ ఏషియాలో. చాలా పెద్దది, లోపలంతా కూడా చాలా క్రౌడ్ ఉన్నారు. ప్లస్ మాల్ కూడా చాలా బాగుంది. Hi friends, welcome to my channel Walk and Frames. ఇక్కడ మీరు చూస్తుంది Mall of Asia Christmas celebrations, Sunday evening అనమాట ఇది. Twenty first December Sunday night front gate అనమాట ఇది. ఇక్కడైతే ఈ స్టార్స్ కానీ ఈ రెయిన్బో, దాని తర్వాత మెయిన్ అట్రాక్షన్ ఈ క్రిస్మస్ ట్రీ. మనకి ఇన్స్టాగ్రామ్లో ఫేస్బుక్లో బాగా ట్రెండ్ అవుతూ ఉండేది ఈ క్రిస్మస్ ట్రీ కదా ఇది. ఇక్కడ ఈ చెట్లకన్నిటికి కూడా చాలా బాగా లైట్స్ మాత్రం చాలా బాగా డెకరేట్ చేశారు. ప్లస్ మంచి మ్యూజిక్ పెట్టారు. అందుకే నేనైతే మ్యూట్లో పెట్టాను, కాపీ రైట్స్ ఇష్యూ వస్తుంది కాబట్టి. మొత్తం క్రౌడ్ అంతా కూడా బయట ఎంత ఉన్నారో మాల్ లోపల కూడా అంతే క్రౌడ్ ఉన్నారు. ఎందుకంటే ఆ రోజు చిన్న కాన్సర్ట్ లాగా పెట్టారు. ఈ మాల్ ఆఫ్ ఏషియా పక్కనే జరుగుతుంది ఒక కాన్సర్ట్, అందువల్లే అనుకుంటా. లేకపోతే వీకెండ్ వాళ్ళు అంత క్రౌడ్ ఉన్నారేమో. ఇక్కడ ఈ స్టెప్స్ ఎక్కి ఇట్లా దాటుకొని పోవాలి, ఒక చిన్న బ్రిడ్జ్ లాగా ఉంది వాటర్ ఫౌంట్ పైన. దీని పక్కనే మనకి ఈ లైట్స్తో మొత్తం చెట్టుకంతా చుట్టేసినారు చిన్న చిన్న లైట్లు. దీని పక్కనే మనకు క్రిస్మస్ స్ట్రీట్ ఉంటుంది, చూపిస్తాను చూడండి. ఫస్ట్ ఈ చెట్టునైతే చాలా బాగుంది లైట్స్తో. ఆ లైటింగ్కి ఈవినింగ్ టైంలో అయితే ఇక్కడ కనబడుతుంది కదా, ఈ బ్రిడ్జ్ పైన దాటడానికి లైటింగ్స్ వీడియోకి ఫోటో కోసం ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ అయితే వెయిట్ చేసిన, అసలు గ్యాపే లేదు, మొత్తం నిల్చుకునేసినారు, స్టక్ అయిపోయింది. అందుకనే మళ్ళీ ఇలా తిరుక్కొని వచ్చిన. ఇక్కడ ఈ క్రిస్మస్ స్ట్రీట్ ఉంది, ఇది చూపిస్తాను. ఇటు పక్క నుంచి అటుపక్క క్రాస్ చేయడానికి అంతే, ఇది కూడా ఏం లేదు, ఒక ఫిఫ్టీ మీటర్స్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది. ఇక్కడ కూడా చూడండి ఎంత క్రౌడ్ ఉన్నారంటే అంత క్రౌడ్ ఉన్నారు, హెవీగా ఉన్నారు లోపలంతా క్రౌడ్. మనకి ఇది క్రిస్మస్ కాబట్టి వీకెండ్ కాబట్టి నిండిపోయినారు. లోపలైతే చిన్న చిన్న షాపులు లాగా పెట్టి ఈ బొమ్మలు కానీ ఆ క్రిస్మస్ ఫెస్టివల్కి సంబంధించి ఇవన్నీ ఉన్నాయి అంతే, ఇంకేం పెద్దగా ఏం లేవు. బయట వచ్చేసిన తర్వాత అయితే ఇక్కడ మనం క్రిస్మస్ స్ట్రీట్ నుంచి బయట వచ్చాక రైట్ సైడే మనకి ఒక చిన్న రూమ్ లాగా ఉండి లోపల చైర్ ఉంటుంది, చిన్నపిల్లలను కూర్చోబెట్టుకొని ఫొటోస్ తీసుకోవడానికి. దానికి ఆపోజిట్లీ వాటర్ ఫౌంటైన్ ఉంది. దూరం నుంచి చూసి వాటర్ ఫౌంటైన్ రౌండ్గా జనాలు ఎక్కువ ఉంటే ఏమో జరుగుతుంది అనుకున్నా, ఏం లేదు, ఇక్కడ పొగ వస్తుంది వాటర్లో. ఇందాక చెప్పిన బ్రిడ్జ్ ఇదే. ఒక ten to fifteen minutes wait చేసిన అక్కడి నుంచి ఇటు రావడానికి వీడియో తీసుకోవడానికి, కానీ అవ్వలేదన్నమాట. అంత క్రౌడ్ నిల్చుకున్నారు క్యూ.
ఇక్కడ మనం మాల్ ఆఫ్ ఏషియా ఉంది కదా, ఆ ఫ్రంట్ వ్యూ అనమాట ఇది. లోపలికి ఎంట్రన్స్ వెళ్ళడానికి చూసుకున్నాక లైటింగ్స్ మాత్రం చాలా బాగా చేశారు. రెడ్, గ్రీన్, బ్లూ, ఎల్లో. ఈ క్రిస్మస్ ట్రీని అయితే లైటింగ్స్ కలర్ చేంజ్ అవ్వడం అయితే చాలా బాగుంది. అది కూడా చూపిస్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి. క్రౌడ్ చూడండి ఎంత నిండిపోయినారో ముందర. ఇక్కడ మీరు బయట ఎంతమందిని చూసారో లోపల ఇంకా ఎక్కువ ఉన్నారు. మాల్ లోపల అయితే మాల్ ఆఫ్ ఏషియాలో నిండిపోయింది మొత్తం క్రౌడ్ అంతా. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్గా చూసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక్కడ చూడండి క్రిస్మస్ ట్రీ మొత్తం లైటింగ్స్ ఎలా చేంజ్ అవుతుందో. ఒరిజినల్ కలర్ ఇలా ఉంటుంది, మళ్ళీ రెడ్, బ్లూ ఇలా కలర్స్ అయితే చేంజ్ అవుతూనే ఉంది. ఎక్సలెంట్గా చాలా బాగుంది చూడడానికి. నిండిపోయినారనమాట ఈ ఫొటోస్ వీడియోస్ తీసుకుంటాం మొత్తం అక్కడ. ఖచ్చితంగా ఫ్యామిలీతో వెళ్ళి అయితే చూడండి, రికమెండ్ చేస్తాను. కానీ ఏమంటే వీకెండ్స్లో అయితే స్కిప్ చేయండి, జస్ట్ నా సజెషన్ మాత్రమే. ఎందుకంటే పార్కింగ్ కానీ క్రౌడ్ కానీ అంత ఎక్కువ ఉన్నారు. ఫొటోస్ వీడియోస్ తీసుకోవడానికి కూడా అవ్వలేదు. మనం వీడియోస్ తీసుకుంటా ఉన్నా కూడా వెనకాల నుంచి తోసుకొని వెళ్ళిపోతున్నారు. పార్కింగ్ మాత్రం అసలు ట్రాఫిక్ హెవీగా ఉంది. మాల్ ముందర అయితే లోపలికి వెళ్ళడానికి, మాల్ లోపలికి వెళ్ళడానికి బైక్లో ఆ ముందర ఒక half an hour forty five minutes పట్టిందనమాట mall లోపలికి వెళ్ళడానికి. రోడ్లో నుంచి అంత ట్రాఫిక్ ఉంది. ఇది లోపలికి ఎంటర్ అయ్యాక మే మాల్ లోపల ఉంది కదా, మాల్ లోపలికి ఎంటర్ అయ్యాక బయట నుంచి ఇలాంటివి అయితే మాత్రం చాలా బాగా పెట్టారు మాల్ అంతా. నేను ఫస్ట్ టైం వెళ్ళాను ఈ మాల్ ఆఫ్ ఏషియాకి. ఇన్స్టాగ్రామ్లో వాటిలో చూసి ఆ డెకరేషన్ లైట్స్ అవన్నీ చూసి వెళ్ళాను అనమాట. ఖచ్చితంగా అయితే వెళ్ళండి. కాకపోతే మండే టు ఫ్రైడే ఒకసారి ట్రై చేయండి, వీకెండ్లో స్కిప్ చేసి. ఎందుకంటే అంత క్రౌడ్ ఉన్నారు కాబట్టి చెప్తా ఉన్నాను, జస్ట్ సజెషన్ మాత్రమే. ఇది గ్రౌండ్ ఫ్లోర్ అనమాట. గ్రౌండ్ ఫ్లోర్ అయితే చాలా బాగుంది. ఇక్కడ మనకి ముందర ఒక ఫారెస్ట్ లాగా పెట్టి కూర్చోవడానికి ఇవన్నీ కూడా చాలా బాగుంది లోపలంతా. చూసాం కదా, లోపలంతా కూడా మ్యాక్సిమం ఎక్కువ మ్యూజిక్ ప్లే అవుతూనే ఉంది ఎక్కువ. కాబట్టి అక్కడక్కడ వీడియోస్ని అయితే మ్యూజిక్ వచ్చే చోట మ్యూట్ చేసినాను అనమాట బ్యాక్గ్రౌండ్ వాయిస్. ఇదే నేను చెప్పింది కదా, కింద ఫారెస్ట్ లాగా కూర్చొని వీడియోస్ ఫొటోస్ అని చాలా బాగుందన్నమాట. ఇక్కడ చాలా నిండి అక్కడ కూర్చోవడానికి కూడా జాగా లేదు. ఒక five ten five to ten minutes నిల్చుకొనే ఉన్నా, వెయిట్ చేసిన సీట్ దొరుకుతుంది అని కూర్చోడానికి. కానీ అసలు ఎవ్వరు లేవలేదు, లేవ పైకి కూడా లేవలేదు అక్కడ. అందుకే మళ్ళీ లేచి వచ్చేసిన. మళ్ళీ మాల్ మాత్రం చాలా బాగుంది, ఖచ్చితంగా వెళ్ళండి ఈ క్రిస్మస్ సెలబ్రేషన్స్కి. వీక్ డేస్లోనే వెళ్ళండి అని అంటాను నేను. ఫ్యామిలీతో అయితే. ఫ్రెండ్స్తో అయితే వీకెండ్లో వెళ్ళినా ప్రాబ్లం ఉండదు, కానీ ఫ్యామిలీతో వెళ్తే కొంచెం ఇబ్బంది అవుతుంది. ప్లస్ ట్రాఫిక్ కూడా చాలా ఎక్కువ ఉంది. మేబీ ఆ రోజు కాన్సర్ట్ జరుగుతూ ఉంది అందువలన, లేకపోతే నార్మల్గానే వీకెండ్ వలన అందువల్ల ఏమో తెలీదు.
ఇక్కడ మనకి లెఫ్ట్ సైడ్లో పియానో వాయిస్తున్నాడు ఆయన. ఆయన చుట్టూ నిల్చుకొని చాలా బాగా చేస్తున్నాడు అనమాట. మనకి జాక్ స్పేరో అది కన్నడ సాంగ్స్, తెలుగు సాంగ్స్ ఇవన్నీ కూడా నిండిపోయినారు. చూడండి ఎంతమంది ఉన్నారో. మనం అడిగితే ఆయన ప్లే చేస్తున్నాడు అనమాట. ఈ సాంగ్ ఒకసారి చేయండి అంటే ఖచ్చితంగా చేస్తున్నారు. ఇదంతా ఫస్ట్ ఫ్లోరు. షాపుల్లో అయితే లోపల అక్కడ ఉన్న షాపుల్లో క్రౌడ్ తక్కువ ఉన్నారు. షాపు బయట, దాని తర్వాత క్రిస్మస్ ట్రీ పెట్టారు కదా ఇక్కడ, ఇది మాత్రమే మొత్తం నిండిపోయినారు. ఇక్కడ చూడండి మనకి ఈ ఎలివేటర్ పైన ఎట్లా వెళ్తూ ఉన్నారు, ఎస్కలేటర్ పైన. సో వీడియోనైతే చివరి వరకు చూడండి. వీడియోలో ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకి ఇక్కడికి వెళ్ళడానికి బస్సెస్లో కూడా వెళ్ళొచ్చు, కాకపోతే చాలా ట్రాఫిక్ ఉంటుంది కాబట్టి టైం పడుతుంది. చాలామంది అయితే క్యాబ్లు, ఊబర్లు ఇవే బుక్ చేసుకుంటారు. ఎందుకంటే నార్మల్గా హెబ్బాల ఫ్లైఓవర్ పైన వెళ్ళిపోవాలి, కానీ ఇది ఫ్లైఓవర్ కిందికి రావాలి కాబట్టి దీని దగ్గరికి వెళ్ళాలంటే బస్సులో అయితే కష్టమవుతుంది ట్రావెలింగ్. ఓన్ వెహికల్ ఉంటే చాలా యూస్ఫుల్ అవుతుంది అనమాట. ఇలాంటివి మాల్ లోపల అయితే చాలా పెట్టారు ప్రతి చోట. చూడ్డానికి అంత బాగున్నాయి ఇవి. అసలు ఎంత రిచ్గా ఉన్నాయంటే రియల్గా చూడ్డానికి చాలా బాగుంది వీడియోలో కన్నా. కాబట్టి అంత క్రౌడ్ ఉన్నారనుకుంటా. మాల్ కూడా చాలా బాగుంది. మేబీ నేను ఫస్ట్ టైం వెళ్ళాను కాబట్టి అంతలా అనిపించిండొచ్చు. మాల్కి చాలా పెద్దది, అంత బాగుంది మాల్ అయితే. బ్యాక్ సైడ్ కూడా ఉంది కానీ వాటర్ అలా వచ్చేది అవి ఇవి అంతగా ఏం లేదు అక్కడ. నేను వెళ్ళినప్పుడు వాటర్లో ఆ కలర్స్ చేంజ్ అవ్వడం అవేం రాలేదు. ఎయిట్ వరకు అక్కడే ఉన్నాను నేను సండే నైట్ కాబట్టి. అప్పుడైతే బ్యాక్ సైడ్ ఏం లేదు, ఫ్రంట్ సైడ్ మాత్రం ఆ క్రిస్మస్ ట్రీ ఇవన్నీ ఇలా ఉండడం చాలా బాగుంది. బ్యాక్ సైడ్ అయితే అంత లేదు. ఆ బ్యాక్ సైడ్లోనే చిన్న గ్రౌండ్ లాగా కాన్సర్ట్ లాగా జరుగుతుంది అక్కడ.
ఇదే థర్డ్ ఫ్లోరు. ఈ థర్డ్ ఫ్లోర్లో వచ్చి వెనకాల బ్యాక్ సైడ్ అయితే మొత్తం ఫుడ్ కోర్ట్ ఉంది. నిండిపోయింది చూడండి, చైర్లు ఖాళీవే లేవు, నిల్చుకున్నారు మొత్తం చాలామంది. సగం వరకు అయితే ఫుడ్ కోర్ట్ ఉంది. దీనికి ఆపోజిట్లో అయితే కిడ్స్ ప్లే చేస్తారు కదా గేమ్స్, ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఎగ్జాక్ట్గా దీనికి ఆపోజిట్లోనే ఉంటుంది, ఫుడ్ కోర్ట్కి ఆపోజిట్లోనే. చాలా బాగుంది ఇదంతా. ఇక్కడ ఉంది చూడండి, ఇదంతా కూడా మనకి కిడ్స్ ప్లే చేసేవి కూర్చొని తిరుగుతున్నారు. ఇదే మాల్లో లాస్ట్ అనమాట, బ్యాక్ సైడ్. ఇందాక మనం ఫస్ట్లో చూపించింది కదా ఎంట్రన్స్ అని, అలాగే మాల్ మొత్తం చుట్టుకుంటా పైకి వెళ్తూ ఉంటే లాస్ట్ బ్యాక్ సైడ్ అనమాట. టాప్లో అయితే మనకి మూవీస్ ఉంటాయి. ఇటు పక్క దీనికి ఆపోజిట్లో ఉంటుంది అనమాట ఎగ్జాక్ట్గా. ఇప్పుడు నేను చూపిస్తాను కదా, ఈ బోర్డుకి ఆపోజిట్లో ఉంటుంది. ఇది ఇదే అనమాట. ఇక్కడ అంటే మాల్ ఆఫ్ ఏషియా అని చెప్పేసి ఒక పెద్ద బ్యానర్ లాగా ఉంది. అందరూ అయితే ఫొటోస్ దిగుతున్నారు అక్కడ. ఇక్కడ నుంచి చూడండి మొత్తం మూవీస్, బాక్స్ ఆఫీస్ అని, ఐనాక్స్, ఇవన్నీ ఇక్కడే ఉంది. ఇదే లాస్ట్. ఇంక ఇక్కడి నుంచి కిందికి వెళ్ళిపోవడమే మనము. మాల్కి ఎండ్ అనమాట, థర్డ్ ఫ్లోర్. ఇది ఇదే మాల్కి back side ground floor last end. దీని తర్వాత ఇంకేం లేదు, బయటికి వెళ్ళిపోవడమే బ్యాక్ సైడ్. చూసారు కదా వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా మర్చిపోకుండా కామెంట్ అయితే చేయండి. అలాగే నచ్చితే మన వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి. ఖచ్చితంగా వెళ్ళి విజిట్ చేయండి ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో అయితే. సో మన ఛానల్ అయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని చివరి వరకు చూసినందుకైతే thank you so much friends.